nellore నగరంలోని శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య భవనంలో ఆదివారం స్వర్గీయ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య 127వ జయంతి సందర్భంగా 2024వ సంవత్సరంలో 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన గిరిజన బాల బాలికలకు ప్రతిభా పురస్కారాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యాకసిరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పిల్లల్ని సన్మానించడమే కాకుండా రాబో కాలంలో వాళ్లకు కావలసినటువంటి ఆర్థికంగా కానీ సామాజిక పరంగా కానీ ఇబ్బందులను ఈ యొక్క అసోసియేషన్ ద్వారా వారికి చేయూత అందిస్తామని, అదేవిధంగా ఉన్నతమైన విద్యను కావలసినటువంటి తోడ్పాటును ప్రభుత్వ పరంగా వాళ్లకు రావాల్సిన ఆర్థిక సహాయం ITDA ద్వారా ఉత్తమమైన సేవా కార్యక్రమం అందించడానికి మనవంతు కృషి చేస్తామని తెలియజేస్తూ పిల్లలందరికీ రాబోయే కాలంలో మరి పేదరికం అనేది ఉన్నతమైన అభివృద్ధికి ఆటంకం కాకూడదనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ పేదరికంగా ఉన్నటువంటి గిరిజన బాల బాలికలకు తోడ్పాటును అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Devarapalem residential school principal Ramakrishna, Andhra రాష్ట్ర ఆదిమ జాతి సేవాక్ సంఘం trust board managing trustee Potluru Lakshmiprasad, Padma Bhushan Shri Vennelakanti Raghavaiah memorial Andhra రాష్ట్ర గిరిజన సేవా సంఘం అధ్యక్షులు పొట్లూరు శ్రీనివాసులు, కొమరగిరి ఆదిశేషయ్య, తలుపుల శేఖరయ్య, వేటగిరి సుధాకర్రావు, రాజగిరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు యాకసిరి వెంకటేశ్వర్లు. నేను All India ST Employees Association చైర్మన్గా పనిచేస్తున్నాను. అలాగే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు స్వర్గీయ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని nellore జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇటీవల 2024లో ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి బాలబాలికలకు శ్రీ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య మెమోరియల్ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సేవా సంఘం ఆధ్వర్యంలో వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ పిల్లల్ని సన్మానించడమే కాకుండా మరి రాబో కాలంలో వాళ్ళకు ఉన్నటువంటి ఏవైనా ఆర్థిక పరంగా కానివ్వండి, సామాజిక పరంగా కానివ్వండి వచ్చే ఇబ్బందుల్ని మరి ఈ యొక్క అసోసియేషన్ ద్వారా మీకు వాళ్ళకి చేయూతను అందిస్తామని, అదేవిధంగా మరి వాళ్ళందరూ కూడా మరి తదుపరి విద్యని, ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి కావాల్సినటువంటి తోడ్పాటును ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సినటువంటి మరి ఆర్థిక సహాయం కానివ్వండి, అదేవిధంగా ITDA ద్వారా కూడా వాళ్ళకి ఉత్తమమైనటువంటి సేవా కార్యక్రమం అందించడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు మరి వాళ్ళందరి పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో కాలంలో మరి పేదరికం అనేది మన ఉన్నతమైన అభివృద్ధికి ఆటంకం కాకూడదన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ రాబో కాలంలో ఉన్నతమైన విద్య చేస్తూ ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తూ తిరిగి పేదగా ఉన్నటువంటి మరి గిరిజన బాలబాలిక వాళ్ళ తోడ్పాటు కూడా అందించాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటూ వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం. జై హింద్.
శ్రీనివాసులు, పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య మెమోరియల్ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సేవా సంఘం ప్రెసిడెంట్ని.
ఈరోజు శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారి 127వ దినోత్సవం సందర్భంగా 2024 సంవత్సరంలో SSCలో ఉత్తమమైన ఫలితాలు సాధించినటువంటి గిరిజన బాలబాలికలకు చిన్న పారితోషికం ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చదువులో మేము ఈ కార్యక్రమం ప్రారంభం చేశాము. ఈ జిల్లాలో 6 మంది బాలబాలికలు 500 మార్కుల కన్నా ఎక్కువ తెచ్చుకొని ఉన్నతమైన ఫలితాలు సాధించారు. మేము ఈ సందర్భంగా వాళ్ళందరినీ, బాలబాలికల్ని మేము ఎంతో అభినందిస్తున్నాము. వాళ్ళు అదేవిధంగా చదువుల్లో ముందుకెళ్ళి ఉన్నతమైన స్థానాలు చేరి ఉన్నతమైన స్థానాలకు చేరి వాళ్ళు ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ జాతి ప్రయోజనాలు కాపాడాలని ఈ సందర్భంగా ఆ విద్యార్థులకు, అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సంఘంలో ఈరోజు అట్టడుగు స్థాయి ఉన్నటువంటి వాళ్ళు యానాదులు. ఆ యానాదులకి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించినటువంటి వ్యక్తి వెన్నెలకంటి రాఘవయ్య గారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం అందించినటువంటి రాజగిరి శ్రీనివాసరావు గారు, కొమరి ఆశేషయ్య గారు, వేటగిరి సుధాకర్రావు గారు, తలపల శేఖరయ్య గారు, ఈగ రామయ్య గారు, వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.